చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలం కేశవకుప్పం పంచాయతీ పరిధిలో మండల తెదేపా అధ్యక్షుడు చెంగల్రాయ యాదవ్, ప్రధాన కార్యదర్శి రాజేంద్రారెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గ Janasena party incharge Ponna Yugandhar, BJP మండల అధ్యక్షుడు రామశెట్టి రాజశేఖర్, తెదేపా నాయకులు, జన సైనికులతో కలిసి జోరుగా ప్రచారంలో పాల్గొన్నారు.
ఈ సందర్భంగా జనసేన ఇన్ఛార్జ్ డాక్టర్ పొన్న యుగంధర్ ఓటర్లతో మాట్లాడుతూ ఉమ్మడి తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ విఎం థామస్ గెలిపే లక్ష్యంగా పనిచేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ బీసీసీల అధ్యక్షులు రవి యాదవ్, నాయకులు రవిరాజు, నాగేశ్వరరావు, తిరుమలనాథ్, సంధాని నేత ఈశ్వర్, దాము, జన సైనికులు శోభన్ బాబు, భానుచంద్రారెడ్డి, సురేష్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే నలుగురు పిల్లలకి 20-20 వేలు ఇస్తారు. తల్లికి వందనం కింద మంచి మంచి స్కీమ్ ఉంది. ఎంపీకి ఒక ఓటు, ఎమ్మెల్యేకి ఒక ఓటు వేయాలి, సరేనా? సైకిల్ గుర్తు మీద వెయ్యి. chandrababu naidu ఓటేసి పుణ్యం కట్టుకో, ఈసారి ముఖ్యమంత్రి అవుతాడు. ఇంటికాడికి 4000 తెచ్చిస్తారు, సరేనా?
జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ. pwankalyan గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, రామసన్న నాయకత్వం, రామసన్న నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
మీరు ఏడ తిరిగిన ఆధార్ కార్డు బస్సులో ఫ్రీ.
ఇటు చూడండి, ఇటు చూడండి.
పాస్బుక్ ఉంటే 20,000 మీ అకౌంట్లో పడుతుంది. అట్టనే కాదు, చంద్రబాబు రూలింగ్కి వస్తే ఏమేం చేస్తాడనేది బిడ్డలు, అవును, బిడ్డలు చదివితే ప్రతి బిడ్డకు 15,000 వేస్తారు. ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకు 15,000 వేస్తారు. ఇంతకుముందు చెప్పినాడు జగన్, ఎంతమంది ఉంటే వేస్తామని. అతను వేసింది మళ్ళీ ఒకటికే. అట్లా లేదు, చంద్రబాబు ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000, ఇద్దరుంటే 30,000. అదంతా ఈ పథకాలు రావాలా. pwankalyan, chandrababu naidu, బీజేపీ, ఈ మూడు అలయన్స్, ఈ మూడు పార్టీలు అభ్యర్థి థామస్ ఆయన గెలవల్ల, దగ్గుమల్ల ప్రసాదరావు అనే ఎంపీగా గెలవల్ల. వీళ్ళు గెలిస్తేనే మీకు అన్ని అభివృద్ధి పనులు జరుగుతాయి.
వీళ్ళు కొద్దిగా వెనకాల పడితే బాగుండు.
ముగ్గురుంటే 40,000 ఇస్తారు మా. రైతు భరోసా కింద 20,000 ఇస్తారు మా. జగన్ రెడ్డి ఎంత ఇస్తాడు? 7,500 ఇస్తాడు. చంద్రబాబు నాయుడు ఇస్తే 20,000 ఇస్తారు. అందుకు మనం ఎవరికి ఓటు?
సైకిల్కే.
ఎక్కడన్నా జిల్లాలో ఎక్కడన్నా తిరగచ్చు నువ్వు. కాణిపాకం పోవాలన్నా ఫ్రీ, ఏమా కాణిపాకం పోవాలన్నా ఫ్రీ, కాళహస్తి పోవాలన్నా ఫ్రీ, ఎక్కడికైనా బస్సు
యాడికి పోవాలన్నా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం.
ఇష్టం లేదంటే నగిరికి సంతకు పోవచ్చు బస్సులో నువ్వు ఫ్రీగా. ఏమి ఇబ్బంది లేదు, ఎక్కడికైనా పోవచ్చు.
నాయకత్వం, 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 సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.